Hello guys, నేను మీ Shiva. Welcome to S A S T V. Pan India చెప్పాలంటే బాహుబలి తర్వాత తెలుగు సినిమాలో ముఖ్యంగా ప్రతిదీ కూడా పాన్ ఇండియానే. ఏ సినిమా వచ్చినా చిన్న హీరోనా పెద్ద హీరోని లేదు, కానీ ప్రతిదీ పాన్ ఇండియా. సో ఈ క్రమంలోనే అక్కినేని నాగ చైతన్య కూడా ఎప్పటి నుంచో ఉన్న ఆశ ఏంటంటే నేను కూడా ఒక మంచి పాన్ ఇండియన్ స్టార్ అయితే అని ఆశ ఉండొచ్చు. మేబీ బయటకు చెప్పకపోవచ్చు కానీ లోపల ఆశ ఉండొచ్చు. సో మొత్తం మీద ఆ ఆశ ఈ ఫిబ్రవరి సెవెంత్ రిలీజ్ అయినటువంటి తండేల్తో తీరబోతోంది అని నాగ చైతన్య గట్టిగా నమ్మేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే రిలీజ్ అయినటువంటి సినిమా ఒక మంచి టాక్ తోనే పబ్లిక్ అంతా కూడా ఖుషి ఖుషిగానే ఉన్నారు. సో సినిమాకి సంబంధించి లాజిక్స్ లేతికే వాళ్ళకి మేబీ సినిమా కాస్త యావరేజ్ గా ఉన్నప్పటికీ సినిమాని ప్రేమించేటటువంటి సినిమా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో, రిలేషన్షిప్ లో ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో వ్యాలంటైన్స్ వీక్ స్టార్ట్ అయింది కాబట్టి సో లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది అనమాట. సో ఓవరాల్ గా సినిమాకి సంబంధించి నాగ చైతన్య పడినటువంటి కష్టం చాలా క్లియర్ గా కనిపిస్తుంది సినిమా చూసిన వాళ్ళు చెప్పినటువంటి మాట ప్రకారం. అండ్ సినిమా డైరెక్టర్ అయినటువంటి చందు మొండేటి గారు కూడా ఆల్రెడీ ప్రీవియస్ లో కార్తికేయ టూ లాంటి సినిమాలు తీశారు. సో ఆయనకి పాన్ ఇండియన్ లెవెల్లో ఆడియన్స్ ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలనే విషయం ఆయనకి చాలా క్లారిటీ ఉంది. అండ్ ఈ క్రమంలోనే తండేల్ సినిమాని కూడా చాలా గట్టిగానే ప్లాన్ చేసి అండ్ రియల్ ఇన్సిడెంట్ కాబట్టి చాలా మందికి దగ్గరగా ఫీల్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో రియల్ ఇన్సిడెంట్ మూవీస్ మనం చాలానే చూసుంటాం. సో ఈ క్రమంలో తండేల్ కూడా చాలా మందికి కాస్త హట్టింగ్ అనిపించవచ్చు. అంటే హట్టింగ్ మీన్స్ అంటే బాధ పెట్టే విధంగా కాదు, కానీ కాస్త ఇబ్బంది పడే విధంగా, అయ్యో నిజంగా అలా జరిగిందని చెప్పి సినిమాకి సంబంధించి కన్సర్న్ చూపించే ఛాన్సెస్ చాలానే ఉన్నాయి. సో ఈ క్రమంలో జనాల పల్సు పట్టుకోవడంలో చందు మొండేటి అయితే ఫెయిల్ అవ్వలేదు. అండ్ యాక్టింగ్ పరంగా కూడా నాగ చైతన్య పాన్ ఇండియన్ లెవెల్లో రిలీజ్ అవుతున్నటువంటి సినిమా కాబట్టి కాస్త గట్టిగానే కష్టపడ్డ విషయం అర్థమవుతుంది. అండ్ ఇప్పటికే పాన్ ఇండియన్ యాక్ట్రెస్ అయినటువంటి సాయి పల్లవి గారి యాక్షన్స్ లో ఎటువంటి మార్పు లేదు. యాజ్ is ఆవిడ ఎప్పుడు చేసే విధంగానే అద్భుతంగానే యాక్టింగ్ చేసినటువంటి సినిమా కాబట్టి సినిమాకి సంబంధించి ఇప్పటికే తమిళ, హిందీ, తెలుగులో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా ప్రెసెంట్ ఒక మంచి టాక్ తో బయటకు వచ్చింది. మరి ఈ దెబ్బతో అక్కినేని నాగ చైతన్య యువర్ సామ్రాట్ అయినటువంటి మన Akkineni Naga Chaitanya pan India star అయినట్టేనా, లేదా అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయా? సో నెక్స్ట్ మూవీ మీద నా హోప్స్ పెట్టుకోవచ్చా, లేదా ఈ సినిమాతోనే మొత్తం స్టార్ అయిపోయినట్టేనా అనేటువంటి ఎన్నో క్వశ్చన్స్ కి ఈ మూవీని ఆన్సర్ అనమాట. సో ఇప్పటికే ఈ సినిమా మీలో ఎంతో మంది చూసే ఉంటారు. సో చూసిన వాళ్ళు వెంటనే మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ మన తెలుగు హీరోస్ లో పాన్ ఇండియన్ స్టార్స్ గా చాలా మంది ఎదిగారు కదా, మీకు నచ్చినటువంటి అంటే ఇతని సినిమాలు వస్తే ఖచ్చితంగా అందరినీ సాటిస్ఫై చేసే విధంగా ఉంటాయి అన్నటువంటి పాన్ ఇండియన్ సినిమా మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. And don't forget to subscribe S A S T V. Thanks for watching.